ఈరోజు ఒక చిన్న మంచి మాట గురించి తెలుసుకుందామండి. రెండు మట్టి కుండలున్నాయంట. ఒకటేమో విరిగిపోయింది, ఒకటేమో చూడడానికి చాలా అందంగా బాగుంది, మంచిగా రంగులు అవి వేసి బాగుందట. ఈ పగిలిపోయిన మట్టి కుండను చూసి బాగా అందంగా ఉన్న మట్టి కుండ అనిందంట, ఇది దేనికి పనికిరాదు కదా అని వెగతాళి చేసిందట బాగా అందంగా ఉన్న మట్టి కుండ. కొన్ని రోజులకు ఇలా కాలక్రమేణా గడుస్తున్న కొద్దీ ఆ పగిలిన మట్టి కుండలో మరి ఎవరో పూల విత్తనాలు కానీ పూల చెట్టు కానీ నాటినట్టున్నారు. ఆ పూల చెట్టు నాటిన కారణంగా ఆ పగిలిన మట్టి కుండలోంచి పువ్వులు విరబూయడము ప్రారంభించాయి. ఇక వెంటనే ఈ అందంగా ఉన్న కుండ ఏదైతే ఉందో వాటి సహాయంతో నీళ్లు పోస్తూ ఉన్నారట ఈ పగిలిన కుండలోకి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఎంత పగిలిపోయినా, ఎంత ఎలా ఉన్నా, జీవితం ఏ విధంగా తారుమారైనా చక్కటి పూలు విరబూసాయనుకోండి మన జీవితంలో, మరి అందంగా చాలా అద్భుతంగా ఉన్నవారే సహాయకులుగా పనిచేయనువచ్చు. కాబట్టి ఎప్పుడు ఎవరు ఏ స్థాయికి వెళ్తారనేది ఇలాగే ఉండాలని ఎక్కడా కూడా మరి నిర్ణయించలేము. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకండి. మరి ఎవరి హద్దులో ఉంటే అలా చాలా అందంగా ఉంటుంది. హద్దే చాలా అందంగా ఉంటుంది. కాబట్టి ఎవరి హద్దులో వాళ్ళు ఉండాలి. ఎవరో కింద పడిపోయారని, దిగజారిపోయారని వారిని మరింత కించపరిస్తే భగవంతుడు సామెత ఉండనే ఉంది. పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఈశ్వరుడు కరుణిస్తే ఎండిన chette మరలా పువ్వులు పూయగలదు. కాబట్టి ఎవరిని తక్కువగా దిగజార్చకండి, తక్కువగా చూడకండి. రేపొద్దున వారి దగ్గర మీరు సహాయకులుగా పని చేయాల్సి వస్తే ఈ రోజులన్నీ గుర్తు రానువచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా పగిలిన మట్టి కుండ లాంటి లేదా బాగా దెబ్బలు తిన్నటువంటి, జీవితంలో దెబ్బలు తిన్నటువంటి మనిషి దగ్గరకు వెళ్ళి ఇంకా అవహేళన చేయడం అనేది అంత మంచి లక్షణం కాదు, చాలా చెడ్డ లక్షణము. ఇటువంటి పిచ్చి లక్షణాలకు దూరంగా ఉంటే చాలా చాలా మంచిది అని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.